ఆహా, ఏం కొట్టాడు boss Yuvi! Vintage Yuvraj Singh is back అన్నట్లు సిక్సర్ల మోత మోగించేశాడు. అవును బాస్, ఇంటర్నేషనల్ మాస్టర్స్ లీగ్ లో ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్ మ్యాచ్ లో yuvrajsingh బ్యాట్ తో చెలరేగిపోయాడు. సింగిల్స్ తీసినంత ఈజీగా భారీ భారీ సిక్స్లు బాదేశాడు. జస్ట్ ముప్పై బంతుల్లోనే యాభై తొమ్మిది రన్స్ దంచి పడేశాడు. అందులో రెండు నాలుగు కాదు బాస్, ఏకంగా ఏడు ఏడు భారీ సిక్స్లు ఉన్నాయి. ఒక్కో సిక్స్ ఒక్కో అద్భుతం. తను అలా బాదుతుంటే ఇంగ్లాండ్ పై కొట్టిన ఆరు బంతుల్లో ఆరు సిక్సెస్ గుర్తొచ్చేశాయి. ఇక ఈ మ్యాచ్ లో గాడ్ ఆఫ్ cricket Sachin Tendulkar కూడా నలభై రెండు పరుగులతో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. వీరిద్దరి సూపర్ బ్యాటింగ్ వల్ల ఇండియా మాస్టర్స్ రెండు వందల ఇరవై పరుగుల భారీ టార్గెట్ ని ఆసీస్ మాస్టర్స్ ముందుంచింది. కానీ ఈ భారీ టార్గెట్ ఛేదించలేక నూట ఇరవై ఆరు పరుగులకే ఆలౌట్ అయి తొంభై నాలుగు పరుగుల తేడాతో దారుణ ఓటమి పాలైంది. ఇలా ఆసీస్ ను సెమీఫైనల్ నాకౌట్ మ్యాచ్ లో చిత్తు చేసి మన ఇండియా మాస్టర్స్ ఫైనల్ కి చేరుకుంది. అయితే ఈ మ్యాచ్ లో మాత్రం yuvrajsingh కొట్టిన సిక్స్లు హైలైట్ బాస్. మరి యువి బాయ్ సిక్సర్స్ హిట్టింగ్ కి ఇక్కడ ఎంత మంది ఫ్యాన్స్ ఉన్నారు బాస్?